Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఉప్పాడలో ప్రింటెడ్ శారీస్ అయితే కొన్ని కలర్స్ అయితే రీస్టాక్ అయితే చేశానండి. సో అవి కూడా ఏంటంటే తక్కువ క్వాంటిటీలో ఉన్న మంచి కలర్ కాంబినేషన్స్ అండి. సో ఖచ్చితంగా ఇవన్నీ మీకు బాగా ఇష్టపడిన కలర్స్. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయి ఇవన్నీ చూద్దామా? సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో లాస్ట్ టైం నేను ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఎంత రెస్పాన్స్ ఇచ్చారంటే అంత రెస్పాన్స్ ఇచ్చారండి. సో మళ్ళీ మనకి ఇంత టైం అయితే పట్టింది రీస్టాక్ చేయడానికి. అవి కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇప్పుడు కూడా నేను మీకు సెకండ్ టైం అంత సక్సెస్ చేసినందుకు మళ్ళీ సెకండ్ టైం ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. Two thousand two hundred plus free shipping అండి శారీకి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి బేబీ పింక్ అండి. ఎగ్జాక్ట్గా ఏంటంటే పింక్లో బేబీ పింక్ అయినా కూడా కొంచెం మనకి లావెండర్ షేడ్ అయితే కలుస్తుందండి. లైట్ లావెండర్ షేడ్ అయితే కలుస్తుంది. సో యాజ్ యూజువల్ గానే మీరు చూసినట్లయితే మనకి పై నుంచి కింది దాకా మొత్తం ప్రింట్ వస్తుందండి. ప్రింట్ అంటే ఏదో చేత్తో వేస్తారు కదా, ఆ ప్రింట్ కాదండి, ఇది వీవింగ్ లో ప్రింటే. మీరు బండకేసి బాదినా కూడా ఈ ప్రింట్ అనేది పోదు. కానీ అలాగని వాష్ చేయొద్దండి, ఓన్లీ డ్రై వాష్ చేయాలి ఈ శారీస్. సో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇందులో మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే శారీ కలర్స్ పళ్ళులు మనం ఎక్కువ తీసుకురావచ్చండి ఉప్పాడ ప్రింటెడ్ శారీస్లో పోచంపల్లి కంటే. సో మనకి ఇలా కడి బార్డర్స్ వస్తాయి. ఇట్లా మనకి ఏంటంటే ఆ ఈ శారీలో కూడా ఏంటంటే డిజైన్ అనేది వస్తుందండి. సో సెల్ఫ్ వీవింగ్ లో ఉన్న డిజైన్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది శారీ బ్యాక్ సైడ్ అండి. చూడండి, మీకు థ్రెడ్ గుచ్చుకోవడం కానీ థ్రెడ్లు ఊడిపోవడం కానీ అలాంటి ప్రాబ్లమే అసలు ఉండదండి ఈ శారీస్లో. చాలా బాగుంటుంది. క్లాత్ అనేది స్మూత్గా ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది. చూడండి, పక్కా వెయిట్లెస్ అనేది ఉంటుంది. మీకు ఇప్పుడు నేను శారీ ఓపెన్ చేసి బాడీ పార్ట్ అవి నేను చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. శారీ అంతా ఇలా మొత్తం వచ్చేస్తుంది. సో పళ్ళు బాడీ పార్ట్ చూడడానికి మనకి ఇలా అయితే ఉంటుందండి. సో ఎవరు మిస్ అయితే అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఒక ఫోర్ షేడ్స్ ఉన్నాయండి. ఇవి ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ షేడ్ అండి, కానీ చూడ్డానికి ఒకేలాగా అనిపిస్తాయి. ప్రింట్ చేంజ్ ఉంటుంది. ఇవన్నీ మనకి ఏంటంటే ఆరెంజ్ మిక్సింగ్ షేడ్స్ అండి. So light orange, dark orange, just ఒక్క ఒక్క పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. సో అవి నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు పిక్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా పిక్ చేసుకోండి. ఈ కలర్స్ వరకు మాత్రం నేను ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని చెప్తాను. సో ఆరెంజ్ మిక్సింగ్లో ఫస్ట్ షేడ్ అండి, ఇది ఫస్ట్ శారీ. దీనికి వచ్చేసి మనకి చూడండి రెక్సోనా కలర్ పళ్ళు అండి. పోచంపల్లి మనం చూడం కదా ఇలాంటి పళ్ళుస్, రెక్సోనా కలర్లో ఉన్న పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. శారీ అంతా చూడండి ఎంత యూనిక్గా ఉందంటే ఒక్కొక్క షేడ్ ఒక అద్భుతం అండి, నిజంగా అంత బాగుంది శారీలు. ఇది వచ్చేసి చూడ్డానికి ఇలా ఉంటుందండి. చాలా అఫీషియల్ లుక్ ఇస్తాయండి. ఆఫీస్ కానీ, స్కూల్స్ గోయింగ్ వెళ్ళే వాళ్ళు కానీ, లేదా ఇంకా వేరే ఏదైనా అడిషనల్గా అఫీషియల్గా కోరుకునే వాళ్ళకి the best saris అండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో బయట అయితే కాస్ట్ ఎక్కువే ఉంటుంది. అండ్ మీరు మొత్తం జల్లెడ వేసినా కూడా ఎక్కడ దొరకవండి ఇలాంటి sarees, దొరకవు. కానీ ఇందులో మళ్ళీ మీకు బుట్టాలు వచ్చినట్టు ఉంటాయి, అవి చాలా మొరటండి. మొరటుగా ఉంది కాబట్టి నేను బుట్టాలు తీపిచ్చి ఓన్లీ ప్రింట్ వేయించాను. మన దగ్గర తప్ప ఎక్కడ దొరకవు. మీరు కావాలంటే వెతుక్కోండి హ్యాపీగా. సో ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. సో శారీ విషయానికి వస్తే ఇదండి. సో ఆరెంజ్ షేడ్లోనే మనకి సెకండ్ శారీ అండి. దీనికి ఏంటంటే మనకి బ్లూ పళ్ళు వస్తుంది. సో మనకి ప్లెయిన్ అయితే లేదండి, సెల్ఫ్ వీవింగ్లో డిజైన్ అనేది వస్తుంది మనకి. So orange and blue colour అండి. సో చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. ఇలా బ్లూ కలర్ అయితే వస్తుందండి శారీ అంతా. నెక్స్ట్ కూడా ఆరెంజ్ అండి, third third number same blue కలరే, ఒక్క షేడ్ ప్రింట్ అనేది మారుతుందండి అంతే. సో చూడండి, నిజంగా మీరు రియల్గా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, అంత బాగున్నాయి మనకి శారీ అంతా. చూడండి శారీ అంతా చూడండి ఎంత బాగుందో చూడండి, ప్రింట్ అదంతా. సో చూసారు కదా, శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుందండి చూడ్డానికి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ షేడ్లోనే ఫోర్త్ శారీ అండి. So orange with green colour sari అండి. చూడండి, గ్రీన్ అంటే అట్లాంటి ఇట్లాంటి గ్రీన్ కాదండి, ఎగ్జాక్ట్గా దీనికి మిక్స్ అయ్యే గ్రీను. అద్భుతంగా ఉందండి శారీ మాత్రం, ఇది చాలా బాగుంది చూడండి. డిజైన్ కానీ అసలు చాలా బాగుందండి శారీ అంతా. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. పర్సనల్లీ నా అడ్వైజ్ అండి ఇది. ఇట్లాంటి కలర్స్ మిస్ అయితే మళ్ళా మళ్ళా రావండి, మళ్ళా తీసుకుంటామని కొంతమంది అనుకుంటారు. sarees అయితే వస్తాయి కానీ ఇప్పుడున్న కలర్స్ నెక్స్ట్ అయితే రావండి. సో ఇది శారీ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ పిస్తా గ్రీన్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లాస్ట్ టైం ఈ కలర్కి నాకు చాలా డిఎమ్స్ వచ్చాయి. సో మళ్ళీ ఒక్క పీస్ మాత్రమే రీస్టాక్ అయిందండి. పిస్తా గ్రీన్ బ్లూ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లైట్ పిస్తా గ్రీన్ అండి ఇది చూడండి.
ఎంత అఫీషియల్గా ఉందో చూడండి, కలర్ చాలా డీసెంట్గా ఉంది, చాలా ఎలివేట్ అవుతుంది. దీనికి కాంబినేషన్ బ్లూ వచ్చి ఎంత బాగుందంటే అంత బాగుందండి. సో దీనికి పళ్ళు అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రెక్సోనా బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ప్రతి వీడియోలో చెప్తాను, ఈ శారీకి ఉన్న షైనింగ్ అది మీకు రియల్గా చూస్తే తప్ప అర్థం కాదు. సో మనకి ఏంటంటే Rexona with light blue colour అండి. ఇది ఇది ఒక షేడ్ అండి, ఈ ఒక డిఫరెంట్ షేడ్ ఆఫ్ పళ్ళు అండి ఇది. సో కలనేత పళ్ళు ఇది, బ్లూ కలరు. సో మనకి ఏంటంటే రెక్సోనా అండి. సో మంచి రెక్సోనా బ్లూ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి ఫేవరెట్ గ్రే కలర్ అండి, గ్రే విత్ బ్లూ కాంబినేషను. చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో ఇది కూడా సేమ్ ఇందాక చూపించిన పళ్ళునే అండి. చూడండి ఈ పళ్ళుకున్న ఇదే వేరండి, చాలా చాలా బాగుంది షేడ్ అనేది. సో ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లెమన్ ఎల్లో కలర్ అండి, lemon yellow pink colour combination అండి. సో చూడండి పింక్ పళ్ళు, ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో అండి. సో కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. Don't miss అండి, ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్లో ఒక టైప్ ఆఫ్ పింక్ అండి, ఎగ్జాక్ట్గా పింక్ కాదు ఇది. సో ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ పళ్ళు అనేది వస్తుందండి. అద్రిపోయిందండి షేడ్ మాత్రం నిజంగా. చూడండి పింక్ అండ్ స్కై బ్లూ, అసలు ఎక్స్పెక్ట్ చేయరండి నిజంగానే ఈ కలర్ అంత బాగుంది ఇది. సో ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ గ్రేయిష్ కలర్ అండి, గ్రేయిష్ కలర్ కాంబినేషను, సీదా పళ్ళు అండి, రెక్సోనా కాంబినేషన్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. సో Valli Handlooms అంతే అండి, ఎప్పటికప్పుడు మీకు సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటుంది. సో ఓన్ డిజైనింగ్స్ అండి. సో చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి, మంచి లైట్ గ్రేయిష్ కలరు రెక్సోనా. అసలు అదిరిపోయింది కదా కాంబినేషను. ఒక్కసారి ఊహించుకోండి శారీలో కట్టుకుంటే ఎలా ఉంటామా అనేది. సో మంచి గ్రేయిష్ రెక్సోనా అండి ఇది.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ సిల్వర్ కలరు, దీనికి కూడా రెక్సోనా, అంటే అది కొంచెం డార్క్ ఉంది కదా, కొంచెం లైట్గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. నిజంగా అండి ఈ టూ కలర్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా యూనిక్గా ఉన్నాయి ఇవి. సో ఇది వచ్చేసి మనకి రెక్సోనా అండి. మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. అసలు పళ్ళు కానీ, దీనికి ఉన్న డిజైన్ కానీ, బార్డర్ కానీ అసలు అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. సో ఎవ్వరు మిస్ అయితే ఎవ్వరు అవ్వద్దు. సో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే mehndi green colour and wine colour అండి. సో చూసారా వైన్ కలర్ పళ్ళులు ఎక్కడైనా చూసారా? మన మన దాంతో వస్తాయి అన్నమాట అలాగా. So mehndi green, wine colour, చెప్పడానికి మాటలు అస్సలు రాలేదండి. నిజంగా ఒక్కొక్క పీస్ ఒక హాట్ కేక్ లాగండి, నిజంగా చాలా బాగుంది. అండ్ ఇది ప్లెయిన్ అయితే కాదండి, ఇందులో మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. మీరు రియల్గా చూస్తే అది మీకు అండర్స్టాండింగ్ అవుతుందండి. మెహందీ గ్రీన్, వైన్ కలర్. ఏంటి చూస్తున్నారు? స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వెంటనే వాట్సాప్లో సెండ్ చేయండి. ఒక్క పీస్ మాత్రమే ఉంది, ఇలాంటి పీసెస్ మీకు మళ్ళీ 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 రావు, ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కూడా మనకి బేబీ పింక్లో డార్క్ గ్రీన్ కలర్ అండి. చూడండి అదిరిపోయాయి కదా కాంబినేషన్స్ మాత్రము. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు కదా ఆ కలరు. సో మిస్ అవ్వద్దండి, నిజంగానే మిస్ అవ్వద్దండి, అంత అద్భుతంగా ఉన్నాయి sarees. సో ఇదొక కలర్ అండి. సో లాస్ట్ వన్ ఏంటంటే ఆనియన్ షేడ్ అండి. ఆనియన్ పింక్ పీచ్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో డార్క్ పీచ్ కలర్ అండి. పళ్ళు చూసారు అసలు, వామ్మో నిజంగా నాకు కూడా సర్ప్రైజింగ్ నిజంగా అండి. నేను కూడా మీకు వీడియో చూపిస్తున్నప్పుడే చూసాను sarees, అసలు ఎంత బాగా వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజం నిజంగా I'm really so happy అండి. పళ్ళు అసలు లైట్ రెక్సోనా కలర్ అండి, అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నిజంగానే. సో చాలా బ్లష్ అవుతున్నాను నేను. సో ఇది వచ్చేసి మనకి పీచ్లో డార్క్ పీచ్ పీచ్ కలర్ అండి, లైట్ రెక్సోనా కలరు.
అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. నిజంగా మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ అర్థం కాకపోయినా కూడా క్లారిటీ పెంచుకొని చూడొచ్చండి, మీకు ఆప్షన్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నారు కదా, పైన సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు సో లాస్ట్ విజిబిలిటీ ఎంత ఉందో అంత పెట్టుకునే నీట్గా కనిపిస్తాయండి sarees. చూడండి, లైట్ రెక్సోనా కలర్ అండి. సో చూసారు కదా, కొన్ని కలర్స్ రీస్టాక్ అయినా కూడా అద్రిపోయే కలర్స్ తీసుకొచ్చానండి. సో లేట్ ఎందుకు, టక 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 స్క్రీన్ షాట్ తీసి టక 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 పంపించేయండి. సో ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ కలర్స్ అయితే రావు, ఓకేనా? సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tune. Thank you, thank you so much for watching. Bye.